బ్రిటన్ పార్లమెంటు దిగువ సభ హౌస్ ఆఫ్ కామన్స్ లో భారత సంతతి హవా కొనసాగింది. మొత్తం 27 మంది దిగువ సభకు ఎన్నిక కాగా వారిలో శివాని రాజా ఒకరు. భగవద్గీతపై ప్రమాణం చేసినట్లు ఆమె వెల్లడించారు. 37 ఏళ్లుగా లేబర్ పార్టీకి కంచుకోటగా ఉన్న లైసెస్టర్ ఈస్ట్ నియోజకవర్గంలో భారత సంతతికే చెందిన రాజేష్ అగర్వాల్ పై శివాని రాజా విజయం సాధించారు. ఎంపీగా ప్రమాణ స్వీకారం చేసిన వీడియోను ఆమె ఎక్స్లో షేర్ చేశారు. లైసెస్టర్ ఈస్టుకు ప్రాతినిధ్యం వహిస్తూ పార్లమెంటులో ప్రమాణం చేయడం, రాజుకు విధేయతగా ఉంటానని భగవద్గీతపై ప్రమాణం చేయడం గర్వంగా ఉందని పేర్కొన్నారు. గుజరాత్ మూలాలు కలిగిన 29 ఏళ్ల శివాని వ్యాపారవేత్తగా రాణిస్తున్నారు. England, Scotland, Wales, Northern Ireland వ్యాప్తంగా 650 పార్లమెంటు స్థానాలున్నాయి. ప్రభుత్వ ఏర్పాటుకు 326 సీట్లు అవసరం కాగా లేబర్ పార్టీ 412 స్థానాల్లో గెలుపొందింది. కన్జర్వేటివ్లు కేవలం 121 చోట్ల విజయం సాధించారు. లేబర్ పార్టీ నేత కీర్ స్టార్మర్ బ్రిటన్ నూతన ప్రధాని పగ్గాలు చేపట్టారు.